కేంద్ర ప్రభుత్వం అమల్లోనికి తీసుకువచ్చిన ఉర్జవీర పథకం గురించి శ్రీకాళహస్తి విద్యుత్ శాఖ ఏఈ కృష్ణయ్య వివరించారు. విద్యుత్ వినియోగదారులకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు విద్యుత్ బిల్లు తగ్గించే విధంగా ఉర్జవీర పథకాన్ని అమల్లోనికి తీసుకువచ్చిందని, దీని ద్వారా వినియోగదారులకు సంబంధించిన కరెంటు పనిచేసే వ్యక్తి ఉర్జవీర యాప్ ద్వారా రిజిస్ట్రేషన్ అయితే ఈ పథకం ద్వారా 5 స్టార్ రేటింగ్ కలిగిన అతి తక్కువ విద్యుత్ తీసుకుని ఎల్ఈడి విద్యుత్ పరికరాలు లభ్యమవుతాయని, ఈ యాప్లో రిజిస్ట్రేషన్ చేసుకున్న వినియోగదారునికి అతని ఇంటి వద్దకే ట్రాన్స్పోర్ట్ ద్వారా వస్తుందని, ఈ 5 స్టార్ రేటింగ్ కలిగిన విద్యుత్ పరికరాలు వాడడం వల్ల ప్రజలపై విద్యుత్ ఛార్జీల భారం తగ్గుతుందని, కాబట్టి ప్రజలందరూ ఈ సదవకాశాన్ని వినియోగించుకోవాల్సిందిగా కోరారు. ఈ పథకాన్ని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నవంబర్ 22న విజయవాడ నుంచి Tirupati కి విద్యుత్ కార్యాలయంలో వర్చువల్ విధానంలో ప్రారంభిస్తారని తెలియజేశారు.
కేంద్ర ప్రభుత్వం మరియు రాష్ట్ర ప్రభుత్వం సంయుక్తంగా ఊర్జా వీర కార్యక్రమం ఏర్పాటు చేయబడింది. ఊర్జా వీర కార్యక్రమం అనేది EESL energy efficiency service limited అనేది ఏర్పాటు చేసి దాని ద్వారా 5 స్టార్ రేటింగ్ కలిగిన ఫ్యాన్లు, బల్బులు, ఏసీలు, ఇండక్షన్ స్టవ్లు విక్రయించడం జరుగుతుంది. దానికి కావాల్సిన వాళ్ళు మన లోకల్ స్థానికంగా ఉన్న ఎలక్ట్రీషియన్స్ వైరింగ్ చేసే వాళ్ళ ద్వారా వాళ్ళు ఈ ఊర్జా వీర్ ఆ పోర్టల్లో రిజిస్ట్రేషన్ చేసుకునే వాళ్ళను. దానికి కావాల్సింది Aadhaar card, PAN card, bank first page passbook వాళ్ళు దాన్ని రిజిస్ట్రేషన్ చేసుకున్నారనుకో, వాళ్ళ ద్వారా వాళ్ళకి సంబంధించిన కన్జ్యూమర్లు కానీ వాళ్ళకి కానీ ఈ వాడుకోండి అనేసి ఏర్పాటు చేస్తే ఆ త్రూ ఆన్లైన్ పేమెంట్ ద్వారా డైరెక్ట్గా కొరియర్ ద్వారా కానీ పోస్ట్ ఆఫీస్ ద్వారా కానీ వాళ్ళ ఇంటికి చేరిపోతుంది. దానికి సంబంధించిన దానికైనా అడిషనల్ పేమెంట్స్ వాళ్ళకి అందుబాటుతుంది. ఒక్కొక్క ఐటెంకి ఇంతంత అమౌంట్ అని ఏర్పాటు చేయబడడం జరిగినది. దీని ద్వారా ముఖ్య ఉద్దేశం అంటే కన్జ్యూమర్ ప్రజలకి పవర్ బిల్లింగ్ సేవింగ్ అవుతుంది. 5 స్టార్ రేటింగ్ వల్ల, ఎల్ఈడి బల్బుల వల్ల, ఎల్ఈడి ఫ్యాన్ వల్ల. దీనికోసం ప్రభుత్వం ఏర్పాటు చేసిన కార్యక్రమాన్ని దీన్ని అందరూ సద్వినియోగం చేసుకున్నగా మా ఏడీ గారు మేము దీన్ని మన ప్రజలకి తెలియపరుస్తున్నాము.